హాయ్ అండి, ఈరోజు మనం చేపల పులుసు చేసుకుందాం. ఇవైతే ఒక కిలో చేపలండి. కేజీ చేపలలోకి ఒక గుప్పెడు చింతపండు కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మసాలాకు కావాల్సినవి ధనియాలు, చెక్క, లవంగ, కొద్దిగా జీలకర్ర, అల్లము, ఎల్లిపాయలు, కొబ్బరి. వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పేస్ట్ చేయాలి. కొబ్బరి మిగలదు కాబట్టి సన్న సన్నగా కట్ చేసుకొని ఇందులోనే వేసేద్దాం. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లి ఉల్లిగడ్డ వేసుకొని మూత పెట్టి ఇదంతా పేస్ట్ చేసుకొని వద్దాం. ఇలా మెత్తగా పట్టి పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెడదాం. గ్యాస్ అంటించుకొని తెరవ పెట్టుకొని తేమ పోయేంత వరకు ఉంచాలి. తేమ పోయిన తర్వాత తగినంత నూనె వేసుకుందాం. చేప చేపల పులుసుకి కొంచెం ఎక్కువే ఆయిల్ కావాలి. నూనె కాగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేద్దాం. కొంచెం బ్రౌన్ కలర్ రానివ్వాలి. కొంచెం వేగిన తర్వాత కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఇందులో వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుదాం. వీటన్నిటిని బాగా ఫ్రై అవనిద్దాం. మూత పెట్టేస్తే రెండు నిమిషాల్లో ఫ్రై అవుతుంది. చూడండి, వేగినాయి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా అంతా వేసేద్దాం. బాగా కలబెట్టుకుందాం. మసాలా బాగా వేగితే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. మసాలా ఫ్రై అయింది. ఇందులోకి కొంచెం పసుపు, కారం, ఉప్పు వీటిని వేసి బాగా కలపాలి. వీటిని బాగా ఫ్రై అవనిద్దాం. మూత పెట్టేద్దాం కొంచెంసేపు. మసాలా బాగా ఫ్రై అయింది. ఒకసారి కలుపుకొని నానబెట్టి పెట్టుకున్న చింతపండుని బాగా పిసికి తొక్కలు తీసేసి ఇలా రసం పోసుకుందాం. పులుసు కాబట్టి కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ చారులాగా లేకుండా. వీటిని బాగా కలుపుదాం. ఈ పులుసు బాగా మరిగేంత వరకు కాగనిద్దాం. ఇందులో కొంచెం కొత్తిమీరగానే వేద్దాం. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు. మూత పెట్టేద్దాం కాగేంత వరకు. పొగలు వస్తున్నాయి, బాగా తెలురుతున్నట్టుంది. చూడండి, బాగా తెలురుతుంది. అంటే పులుసు కాగిపోయింది. ఇందులో చేపల ముక్కలు వేసుకుందాం. ఇలా వేసుకొని గంటతో కలబెట్టకూడదు, క్లాత్ పట్టుకొని ఇలా అనాలి, బాగా ముక్కల కల్లా మసాలా పట్టుకునేటట్టుగా అని. ఇంకా మూత పెట్టేద్దాం. కరెక్ట్ ఒక పది నిమిషాలు సిమ్లో పెడితే అయిపోతుంది చేపల పులుసు. మూత తీసి చూద్దాం. కూర రెడీ అయింది. ఇలా తిప్పుకుందాం. మధ్యలో గంట పెట్టి అస్సలు కలపకూడదండి, చెదిరిపోతాయి ముక్కలు. ఉడికిపోయింది. ఇందులో సగం స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి వేసి ఇలా తిప్పుకుందాం. చేపల పులుసు రెడీ అండి. కాస్త కొత్తిమీర పైన చేపల పులుసు రెడీ. గ్యాస్ ఆపేస్తున్నా ఇంకా.